తెలంగాణ రావడానికి, ప్రత్యేక తెలంగాణ ఏర్పడటానికి కారణమైనటువంటి ప్రదేశం ఇదే. ఉద్యమం తెలంగాణ మొత్తం జరిగింది, గ్రామాల్లో, జిల్లాల్లో, పట్టణాల్లో జరిగింది తెలంగాణ ప్రాంతంలో. కానీ మూల కారణం మాత్రం ఇదే. ఏంటిదంటే arts college, Osmania university arts college ప్రాంగణం ఇది. ఈ ఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో తెలంగాణ ఉద్యమం ఉధృతంగా జరిగింది, బాగా భారీ ఎత్తున ఉధృతంగా జరిగిందంటే అంతకుముందు KCR ఉద్యమం మొదలుపెట్టినప్పటికీ కూడా తను ఆమరణ నిరాహారదీక్ష చేస్తున్నానని ప్రకటించిన తర్వాత తను నిరాహార దీక్షను అనధికారికంగా సైలెంట్గా విరమించుకున్నారు. విరమించుకున్న తర్వాత యావత్ తెలంగాణ ప్రజలు చాలా వేదన చెందారు, బాధపడ్డారు. అయినప్పటికీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మాత్రం మేము విరమించుకునేది లేదు, మేము ఆగేది లేదు, రాజకీయ నాయకులు రాజీ పడ్డా, విరమించుకున్నా, పక్కకు తప్పుకున్నా ఈ ఉద్యమాన్ని మేము కొనసాగిస్తామని భుజం మీద వేసుకొని ఈ వేదిక నుంచే, ఇది ఆర్ట్స్ కాలేజీ వేదిక, ఇక్కడ డయాస్ ఉంటుంది, ఈ వేదిక నుంచే ఉద్యమాన్ని ఉధృతం చేసి తిరిగి ఉవ్వెత్తున తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమం బలపడటానికి కారణమైనటువంటి వేదిక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు. అలాంటి వేదిక ఈరోజు చూడండి సైలెంట్గా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే అప్పుడప్పుడు ఇక్కడ ఉద్యమానికి సంబంధించిన మీటింగ్లు, సామాజిక సమస్యలకు సంబంధించిన మీటింగులు, తర్వాత ప్రజా సమస్యలకు సంబంధించినటువంటి మీటింగులు, యువజన విద్యార్థి సంఘాల మీటింగులు, అణగారిన వర్గాలకు సంబంధించిన మీటింగులు, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి అంశాలు ఏమైనా ఉంటే ఆ విద్యార్థులకు సంబంధించినటువంటి ఆ మీటింగులు, ఉద్యమాలు, సభలు, సమావేశాలు జరుగుతూ ఉంటాయి. అది గట్టి వేదిక ఇది. ఆర్ట్స్ కాలేజ్ అంటేనే ఒక చరిత్ర. ఉస్మానియా యూనివర్సిటీ అనగానే చాలా బిల్డింగ్లు ఉన్నాయి అక్కడక్కడక్కడక్కడ, కానీ ఆర్ట్స్ కాలేజీనే ప్రామాణికంగా చూపిస్తుంటారు. ఆర్ట్స్ కాలేజీని ప్రామాణికంగా చూపించడంతో పాటుగా ఉద్యమానికి బలమైన వేదిక ఇదే. తెలంగాణ రావడానికి కూడా కారణం ఇదే. ఇక్కడ కానీ ఉద్యమాలు జరగకపోతే, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఆనాడు ఉద్యమాన్ని కొనసాగించకపోయి ఉంటే ఉద్యమాన్ని చల్లబడింది. ఉస్మానియాతో పాటు కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు, మిగతా అక్కడక్కడ విద్యార్థుల ముందు విద్యార్థులు రెచ్చిపోయి ఎప్పుడైతే ఉద్యమాన్ని విజృంభంగా నిర్వహించారో తర్వాత కూడా గ్రామాలు కానీ మళ్ళీ నాయకులు అందుకొని తిరిగి ఉద్యమంలో కలిసిపోయారు. అందరి మనసుల్లో ఉద్యమం ఆగకూడదని ఉన్నప్పటికీ కూడా నాయకుడు రాజీపడి కొంచెం పక్కకు తప్పుకొని ఏదో డ్రామా ఆడినట్టుగా బయటికి అనిపించటం మూలంగా ఉద్యమం కొంచెం చల్లబడింది. కానీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఎప్పుడైతే ఉద్యమాన్ని విజృంభంగా నిర్వహించారో, విజృంభించే స్థాయిలో నిర్వహించారో, ఆ తర్వాత మళ్ళీ అందరూ పుంజుకున్నారు, రాజకీయ నాయకులు ఇన్వాల్వ్ అయ్యారు. ఉద్యమ వ్యతిరేకులు ఉస్మానియా యూనివర్సిటీకి రావాలంటే భయం, కొట్టేవాళ్ళు బాగా అప్పుడు విద్యార్థులు. అలాంటి వేదిక ఇది arts college, Osmania university arts college ఇది.
ఈ ఆర్ట్స్ కాలేజ్ చూడండి, చెట్లు, ప్రాంగణం హ్యాపీగా ఉంది. చాలామంది ఇక్కడ మీటింగులు లేని సమయాల్లో, సాధారణంగా రోజు మీటింగ్ ఉండదు, అప్పుడప్పుడే ఉంటుంది. చాలామంది కుటుంబాలతో తమ పిల్లలతో వచ్చి ఆహ్లాదకరంగా గడుపుతారు. ఉస్మానియా యూనివర్సిటీ చాలామంది కుటుంబాలతో వచ్చి ఆహ్లాదకరంగా గడిపేటువంటి గ్రీనరీ కూడా ఇక్కడ ఉంది. ఇది మనం వేసవి మండు టెండల్లో ఈ యొక్క వీడియో తీసాము. అంటే ఇది వేసవికాలం కాకపోయినప్పుడు కూడా వేసవి వాతావరణాన్ని తలపించే రీతిలో ఎండల్లో ఇది వీడియో తీసాము. కానీ అదే సాయంత్రం వస్తే ఫ్యామిలీస్ చాలామంది ఉంటారు. మరొకసారి ఆ వీడియో తీసుకుందాం. ఇప్పుడు మాత్రం నిర్మానుష్యంగా ఖాళీగా కొంచెం కొంచెం మాత్రమే జనం ఉన్నటువంటి ఆర్ట్స్ కాలేజీని మీకు చూపిస్తున్నాను. ఉద్యమానికి బలమైనటువంటి వేదిక ఆర్ట్స్ కాలేజీ, ఉస్మానియా యూనివర్సిటీ, హైదరాబాద్.